మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటూ చూస్తున్న వ్యక్తులకు మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు. మీ జీవిత అనుభవాల్లో ఇప్పటి వరకు ఓ రకంగా చెప్పాలి అంటే చాలా రకాలైన దీవెనలు పొందారు. ఈ లోకంలో ప్రజలు దీవించబడడానికి దేవుడు ఒక ప్రణాళిక వేశాడు. దాని పేరే నీ రక్షణార్థమై యేసు అనే దేవుడు పంపబడ్డాడు. పంపబడిన దేవుడు ఈ లోకానికి వచ్చి నీకు ఎలా ఉన్నాడో తెలుసా? ఓ రక్షకుడుగా ఉంటాడు, తోడుగా ఉంటాడు, దీవెనకరంగా ఉంటాడు. మీకు ఈ విషయం చెప్పాలి. ఓ రోజున మరియా అనే ఒక కన్యక ఉంది. ఆ కన్యకను ప్రభు దర్శించి, అమ్మా, పరిశుద్ధాత్మ వలన నీవు కుమారుని కంటావమ్మా అని చెప్పాడు. ఆ మాట వినగానే ఆశ్చర్యపడి, అయ్యా, నా జీవితంలో పురుషుని ఎరుగని దానను, ఇది ఎలా సాధ్యం అన్నాడు. వెంటనే ఆయనేమన్నాడో తెలుసా? మీరేమీ కంగారు పడబాకండి, దేవుని కృప నీయందుంది, నీకు మగబిడ్డ పుడతాడు అని చెప్పి ఆయనకు మీరు యేసు అనే నామకరణం చేస్తారు. యేసు అంటే అర్థం ఏమిటంటే రక్షించేవాడును పరిపాలకుడు, ఆయన రాజ్యం అంతం లేకుండా ఉంటుంది అని మత్తయి సువార్తలో చాలా తేటగా ఆయన వివరంగా చెప్పిన మాటలు చాలాసార్లు చదివాం. లేఖనాల్లో ఆ వచనం చదివినప్పుడల్లా మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై మూడో వాక్యాన్ని నుంచి చూడగలరు. లూకా సువార్త మొదటి అధ్యాయంలో కూడా ఈ వార్తను మీరు చాలా జాగ్రత్తగా వింటారు. అది ఆశీర్వాదకరమైన మాట. మొదటి అధ్యాయంలో ఇరవై ఆరు నుంచి. ఇంతకీ నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, లోకానికి ఆయన రావడం, యేసు పుట్టడం అంటే అర్థం ఏంటంటే ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు. ఆయన నీ కొరకు పుట్టబడ్డాడు, నీ కొరకే ప్రభు అనుగ్రహించిన దానం. అప్పుడు ఆయన అంటాడు కదా, లోకరక్షకుడు, మీ అందరి పాపాలు క్షమించి పవిత్రమైన జీవితాన్ని, పరలోక ప్రవేశాన్ని కలుగ చేయగలిగిన వాడు. ఎన్నో క్రిస్మస్లు చూశారు కదా, అప్పుడప్పుడు క్రిస్మస్ అభిమానులుగా ఉన్నారుగా. మీలో కొంతమంది క్రిస్మస్ తప్పక చేస్తున్నారుగా, చాలా సంతోషం. ఇంతకీ అంత ఘనమైన ఆ పరిచర్య చేయడానికి కారణం ఏమిటి అంటే, ఆయన మనను ఉద్ధరించడానికి పుట్టిన దేవుడు, రక్షిస్తాడు. ఆయన పేరు రక్షకుడు. కీడు నుండి రక్షిస్తాడు, శాపం నుంచి రక్షిస్తాడు, పాపం నుండి రక్షిస్తాడు, అపాయం నుండి రక్షిస్తాడు, నిన్ను వెంటాడిన మొండి సమస్యల నుంచి రక్షిస్తాడు. చివరికి నీ పాపాన్ని నుండి కూడా ఆయన నిన్ను రక్షించగలిగిన వాడు.
ఈ మాటలు వింటున్న సహోదరులారా, వీళ్ళు క్రిస్మస్ కదా, యేసు ప్రభు పుట్టినరోజులు కదా, అలాగే చేస్తారులే అనుకునేవాడు లేకపోలేదు. దండం పెట్టి మీ అందరికీ నేను చెప్పగలిగిన మాట, మీలో సమస్యలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, పాపం ఉంది, బహు సమస్యల్లో ఉన్నారు, విడిపించబడుతున్నారా? మీకు దాని నుంచి రక్షణ కలుగుతుందా? యేసుదేవుడు ఒక్కటే కార్యాలు చేయగలిగిన వాడు. ఇది మత ప్రచారం కాదు సహోదరి సహోదరులారా. నీ జీవితంలో రక్షకుడిని పుట్టిన యేసును అంగీకరించగలిగితే అద్భుతం జరుగుతుంది. నీ పాపానికి ఏం పరిహారం కలుగుతుంది, అప్పులు శాపానికి నుంచి విడుదల కలుగుతుంది, శత్రుముఖ నుంచి విడుదల పొంది స్వేచ్ఛాజీవిగా బ్రతకగలం. అట్టి కార్యం చేయడానికి వచ్చిన యేసును మీరు అంగీకరించారా? ఏ రోజైనా నోరు తెరిచి ఆయన వైపు తిరిగి, రక్షకుడుగా నా కొరకు పంపబడ్డావయ్యా, తల్లి మరియ గర్భం నుంచి నీవు బయటకు వచ్చావు, నీ పాదాలు పట్టుకుని నేను ప్రార్థన చేస్తున్నా, నేను నీతిమంతుడిగాను పాపం నుంచి కడగబడ్డవాడుగా ఉండాలి, నీ వాగ్దానాల మేరకు నీ రాజ్యం అంతం లేనిదై ఉండాలి, నీతోనే నేను ఉండాలి, ఎన్నో సమస్యల్లో ఉన్నానయ్యా, దయచేసి ఆ సమస్యల నుంచి విడిపించవా అని నోరు తెరిచి ఎవ్వరు అడిగినా ఆ రక్షకుడు మీ ఇంట ప్రవేశించబోతున్నాడు, మీ గుండెల్లో నివసించబోతున్నాడు. నువ్వు చెప్పిన మాటలన్నీ వింటాడు. మొదటి పని ఏమిటంటే బాధ నివారణ, రెండవది ఏంటంటే శాప నివారణ, మూడవది రక్షణ కార్యం చేసి నీ జీవితాన్ని దీవెనకరంగా మార్చి మోక్ష ప్రవేశం చేయించగలిగిన వాడు. మరి సమస్యల్లో ఇంటికి వెళ్ళిపోతావా? భయంకరమైన శాపంతోనే ఇంటికి వెళ్ళిపోతావా? యేసు రక్తం ద్వారా కడగబడతావా? ఆలోచించి ఆయన వైపు తిరిగితే ఆయన రక్షకుడై నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, కుటుంబ క్షేమం, బిడ్డల భవిష్యత్తు, చదువుల రంగం, వ్యాపార ఉద్యోగాలను చేస్తున్న ప్రతి పనిలో నీవు తోడుగా ఉండి మేలుతూ నడిపించి కార్యం చేయమని యేసు పేరట వేడుతున్నాము తండ్రి. ఆమేన్.